జూలై 7న ఈదుమూడిలో మాదిగల జనజాతరను విజయవంతంగా జరుపుకున్న అనంతరం మొట్టమొదటిసారిగా హైదరాబాద్ కేంద్రంగా ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల జాతీయ సదస్సుకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు మతంగి ఓదేలన్న గారికి, అదేవిధంగా మన మధ్యలో వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకి, వేదిక ముందు నుంచి అన్ని జిల్లాల కేంద్రాల నుంచి వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకి, కార్యకర్తలకి గౌరవనీయులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. 1985లో కారంచేడు ఘటన తర్వాత అగ్రవర్ణ కమ్మ భూస్వాములు మాదిగపల్లి మీద పడి నరికి నరికి చంపితే ఆ సంఘటన సంచలనంగా మారింది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. అనంతరం చుండూరు కూడా అదేవిధంగా ఊసకోత గురి కాబడింది. కానీ 1994 జూలై 7న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని ఒక ఉద్యమం ఈదుమూడి కేంద్రంగా ఏర్పడ్డ అనంతరం ఎంఆర్పిఎస్ నాయకత్వం అండగా ఉన్న అనంతరం ఈ రాష్ట్రంలో కాదు, ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ఏదన్నా ఒక దళితుడికి అన్యాయం చేయాలన్నా, మాదిగలకి అన్యాయం చేయాలన్నా, అరే ఎంఆర్పిఎస్ ఉంది, ఎంఆర్పిఎస్ నాయకత్వం ఉంది, ఎంఆర్పిఎస్ నాయకత్వం వచ్చి ఖచ్చితంగా మనకి శిక్ష వేసే విధంగా వాళ్ళ రోడ్డెక్కి పోరాడతాడని చెప్పి ఒక భయంతో ఈ రోజునటువంటి మాదిగ పల్లెలన్నీ స్వేచ్ఛగా నిద్రపోతున్నాయి అంటే అది ఎంఆర్పిఎస్ ఉద్యమం ఫలితమే అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఎంఆర్పిఎస్ ఉద్యమం అనుకున్నప్పుడు పిలిపిస్తే గ్రామ కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, జిల్లా కమిటీలు కూడా లేవు. కాకపోతే మనం జిల్లాల్లో కన్వీనర్ని కొంతమంది నాయకత్వాన్ని ప్రకటించిన అనంతరం కమిటీలు లేకపోయినా కూడా బ్రహ్మన్న కానీ ఒక పిలిపిస్తే వేలాది మంది ఏ సభకైనా హాజరయ్యే పరిస్థితి మన దగ్గర ఉంది. ఆ విధంగా ఉన్న తర్వాత ఈరోజు ఎంఆర్పిఎస్ కమిటీ నిర్మాణాల మీద సంస్థాగతంగా మన ఉద్యమాన్ని నిర్మించుకోకపోతే, సంస్థాగతంగా మనం నిర్మాణం చేయకపోతే, అన్న ఏదన్నా ఒక పిలిపిస్తే ఆ పిలుపుని జయప్రదం చేయాలంటే మనం గ్రామాల నుంచి పటిష్టంగా ఎంఆర్పిఎస్ ఉద్యమ కమిటీలు వేసుకున్నప్పుడే ఇంకా లక్షలాది మందిని ఏ వేదిక మీద తరలిస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు మనం గ్రామాల్లోకి ఈరోజు స్పష్టంగా మనకు ఒకటే అర్థమవుతా ఉంది, నిజానికి అబద్ధానికి జరుగుతున్న పోరాటం, న్యాయానికి అన్యాయం జరుగుతున్న పోరాటం.
న్యాయమేదో అన్యాయమేదో ఈ రోజు ప్రతి ఒక్క మాదికి, ప్రతి ఒక్క దళితులకి, ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి ఈ రోజు అర్థమవుతూనే ఉంది. న్యాయమేదో అన్యాయమేదో, అబద్ధమేదో నిజమేదో కూడా అర్థమవుతా ఉంది. ఈ రోజు సుప్రీంకోర్టులో మీ పాత్ర లేకపోయినా ఈ రోజు సుప్రీంకోర్టులో మేము మొత్తం చేసా అన్నట్టుగా విధంగా ముందుకెళ్తా ఉన్నారు. కానీ సుప్రీంకోర్టులో మీ పాత్ర లేదు. కానీ ఎస్సీ వర్గీకరణ కొట్టేసిన రోజు నుండి ఈ రోజు వరకు ఎస్సీ వర్గీకరణ అవడానికి చేయకుండా పోరాటాలు కానీ అస్తిత్వం ఉనికి అని చెప్పి నీ నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడానికి ఈరోజు ఎస్సీ వర్గీకరణ పోరాటాలు జరిగే కానీ ఎస్సీ వర్గీకరణకు దగ్గరగా జరిగిన పోరాటం లేదు. మనం సుప్రీంకోర్టుకి వెళ్ళే అంశం లేదు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కొట్టేసిన అనంతరం 1962లో ఎస్సీల్లో నుంచి మాలను తొలగించమని లోకూరు కమిషన్ చెప్తా ఉంటే 97లో రామచంద్రరావు కమిషన్ స్పష్టంగా ఎస్సీలో ఉండబడినట్టు మాది సమాజానికి విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో మాదిగలకి, మాదిగ ఉపకులాల వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా వర్గీకరణ చేయమని చెప్పి కమిషన్ రిపోర్ట్ కూడా 97లో రామచంద్రరావు కమిషన్ వేస్తున్నా కూడా ఆ రెండు కమిషన్ రిపోర్ట్ల ఆధారంగా కానీ సుప్రీంకోర్టులో 2004లో వర్గీకరణ కొట్టేస్తే మళ్ళా మనం పిటిషన్ వేస్తుంటే ఈ పాటికి మనకు 4-5 ఏళ్ళలో కానీ ఇప్పటికైనా స్పష్టంగా మనకు తీర్పు వచ్చేది, నిజమే కదా అన్యాయం జరిగేదని కూడా పాలక వర్గాలు గుర్తించే ఉండేవి. కానీ పాలకులతో కుమ్మక్కయ్యి ఆ పాలకులు వర్గీకరణ చేయకుండా ఈ రోజు మాదిగ జాతిని మొత్తాన్ని కూడా చీకట్లో నెట్టివేసిన సందర్భం గుర్తు చేసుకుంటూ గ్రామాల్లో మన కమిటీలు నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అనుకుంటే ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ అన్న ఎదుగున్నటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈదుమూడి సభ అనుకున్నప్పుడు ఒక మారుమూల గ్రామంలో ఏదైతే ఈదుమూడి సభ ఉందో ఆ ఈదుమూడి చరిత్రనే ఒక దుర్మార్గంగా, అది ఈదుమూడిలో పుట్టలేదు, ఇంకొక ఈ ఇంట్లో పుట్టింది, నాలుగు గోడల మధ్య ఉద్యమం పుట్టిందని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతున్నా కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడులో, కర్ణాటక ఉన్న నాయకత్వం కూడా లేదు ఎంఆర్పిఎస్ ఈదుమూడిలో పుట్టిందని చెప్పి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ఈదుమూడికి వచ్చి జయప్రదం చేసిన అందుకు మీ అందరికీ పాదాభివందనాలు మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈదుమూడిలో పుట్టింది ఆయనే చెప్పాడు కాబట్టి ఈ రోజు ఆ ఊరు కాదు ఇంకో ఊరు అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. దాన్ని తెలుగు రాష్ట్రాలు తిప్పికొట్టాలని కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా కూడా ముందుకెళ్తామని స్పష్టంగా తెలియజేస్తూ బెంగళూరు వేదికగా జరిగిన అంశాలన్నీ మీ అందరికీ తెలిసిందే. బెంగళూరు వేదికగా అన్న 4-5 రాష్ట్రాల వేదిక ముందు మనం చేయాల్సిన పోరాటాలు ఏందని చెప్పి ఎజెండా పెట్టినప్పుడు ఈ విధంగా నిర్మాణం ఏ విధంగా చేయాలి, సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు వస్తుందా, వ్యతిరేకంగా తీర్పు వస్తుందా, ఏ విధంగా ముందుకెళ్లాలనుకోని ఒక ఎజెండా లాగా అక్కడ కూడా 2023 జనవరి 11న ఒక ఎజెండా పెడితే అన్న మనం చేయాల్సిన పోరాటాలు ఏందన్నా, మనం అన్ని పోరాటాలు చేశాం, రథయాత్ర చేశాం, పాదయాత్ర చేశాం, సైకిల్ యాత్ర చేశాం, రాస్తారోకో చేశాం, తగలబెట్టాం, పగలగొట్టాం, బలిదానాలు అయినాం. అయినా కూడా ఎస్సీ వర్గీకరణ కాలేదన్నా ఖచ్చితంగా మనం లాబింగ్ చేయాలని చెప్పి ఎంఆర్పిఎస్ నాయకత్వం సూచిస్తే నా 5 రాష్ట్రాల నాయకత్వం ముందు నన్ను తలెత్తుకోకుండా నేను సమాధానం చెప్పుకోలేని ప్రశ్నలు అడిగావని చెప్పి అన్నగారిని పక్కన పెట్టిన అనంతరం అన్నగారు ఆ వేదిక మీద ఒక మాట అంటారు, ఆ వేదిక మీద ఒక మాట అంటాడు, పోయిన వాళ్ళందరికన్నా మీరు బలవంతులు, పోయిన వాళ్ళందరికన్నా బలమైనోడివి, నువ్వు ఏ రాజకీయ పార్టీకి వెళ్ళినా కూడా నీకు పదవి ఇస్తారు, ఏ రాజకీయ పార్టీకి వెళ్ళినా నువ్వు ఎమ్మెల్సీ తీసుకో, ఏ రాజకీయ పార్టీకి వెళ్ళినా నువ్వు ఎమ్మెల్సీ ఏ రాజ్యసభ తీసుకో, నీ అందరికన్నా ఎక్కువ బలవంతుడు అని చెప్పినా కూడా అన్న ఏ రాజకీయ పార్టీకి వెళ్లకుండా, ఏ రాజకీయ పార్టీ ఎమ్మెల్సీ తీసుకోకుండా, ఏ రాజకీయ పార్టీ రాజ్యసభ తీసుకోకుండా, ఏ రాజకీయ పార్టీలో చేరి ఎమ్మెల్యే టికెట్ ఆశించకుండా, ఎమ్మెల్యే ఎంపీ పదవులు నా గాలి కోటతో సమానం. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం నా ఊర్లో పుట్టింది, ఈదుమూడిలో పుట్టింది. ఆ ఉద్యమాన్ని నిర్మాణించే దగ్గర మేమున్నాము. మా పెరట్లేసిన మొక్క, ఆ మొక్కను పెంచి పోషించే దగ్గర, ఫలాలు ఇచ్చే దగ్గర, మాది జాతికి ఫలాలు ఇవ్వాలనుకున్నప్పుడు అది ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణతో పాటు సంక్షేమం, మాదిగ సమగ్ర అభివృద్ధి, అదేవిధంగా ప్రజాస్వామిక మాదిగ ఉద్యమాన్ని నిర్మించాలని ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ మన బ్రహ్మన్న ఈ రోజు కథన రంగంలో కథలు దొక్కి ముందుకొచ్చి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేసుకొని అనంతరం తెలంగాణ గడ్డమైన అడుగుపెట్టినటువంటి విధంగా మొట్టమొదటిసారి జాతీయ సమావేశం ఈ రోజు బాబు జగ్జీవన్ కేంద్రంగా ఆయనకి దండేసుకొని నివాళులర్పించిన ర్యాలీకి వచ్చి జరుగుతున్న సమావేశాన్ని ఇంత ఘనంగా మీరు నిర్వహిస్తున్నందుకు తెలంగాణ నాయకత్వాన్ని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామ మండల నియోజకవర్గ కమిటీలు సంపూర్ణంగా వేసుకున్న రోజే బ్రహ్మన్న ఏ పిలిపిస్తే ఆ పిలుపుని జయప్రదం చేస్తామే కానీ కమిటీలు వేసుకోకుండా అనే విధంగా మనం ముందుకు పోవద్దని అన్నగారు ఒకే సూచన చేస్తున్నామన్నా. ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ ఎంఆర్పిఎస్ కమిటీల పేరు మీద ఒక కార్యాచరణ మీరు ఇవ్వాల్సిన అవసరం ఉందన్న. రెండు రాష్ట్రాల్లో ఎంఆర్పిఎస్ కమిటీలు ఒక 2 నెలలు 3 నెలలు ఒక నాయకుడు వచ్చి ఆ సొంత గ్రామంలో కమిటీ వేసుకొని మిగతా ఎన్ని గ్రామాల్లో కమిటీ వేసుకోవాలనే అంశాల మీద మీరు సర్క్యులర్ ద్వారా కానీ మన ఎంఆర్పిఎస్ నాయకత్వానికి కానీ ఒక 3 నెలల పాటు ఎంఆర్పిఎస్ కమిటీల మీద ఉద్యమాన్ని బలోపేతం చేయాలని ప్రతి ఒక్క నాయకుడికి కానీ మీరు సలహాలు సూచనలు కానీ ఇచ్చి సర్క్యులర్ ద్వారా కానీ మీరు కానీ పంపించగలిగితే గ్రామ నిర్మాణ కమిటీలు చేసుకున్నప్పుడే మీరు ఏ పిలిపిస్తే ఆ పిలిపించడానికి గ్రామ నాయకత్వం కానీ మండల నాయకత్వం కానీ జిల్లా నాయకత్వం కానీ రేపు భవిష్యత్తులో ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కోసం సుప్రీంకోర్టులో తీర్పు అది అనుకూలంగా ఇచ్చినా కూడా వ్యతిరేకంగా ఇచ్చినా కూడా అనుకూలంగా ఏ విధంగా ఇస్తుందో వ్యతిరేకంగా ఏ విధంగా ఇస్తుందో అనేది భవిష్యత్తులో మనకు సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి ఆ తీర్పు కానీ మాదిగల పట్ల నిర్లక్ష్యంగా ఏమన్నా వస్తే అవసరమైతే మనం అసెంబ్లీ అయినా కలెక్టరేట్ ముట్టడి చేయడానికైనా పిలుపు ఇవ్వాలంటే మనం గ్రామ నిర్మాణాలు చేసుకోవాలని కూడా సందర్భం తెలియజేస్తూ గ్రామ నిర్మాణాల మీద కమిటీ మీద దృష్టి పెట్టాలని కూడా సన్నివేశం తెలియజేస్తా. ఈ అవకాశం తెలంగాణ నాయకత్వానికి, ఆంధ్ర నాయకత్వానికి, ముఖ్యంగా మా అన్న బ్రహ్మన్న గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికి కూడా పాదాభివందనాలు. జై మాదిగ, జై ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ.